హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ మంచి కరకరలాడే ఈవినింగ్ స్నాక్స్. అంటే నేను చిట్టి చెక్కలు చేస్తున్నాను. ఈ చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా క్రంచీగా భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రెసిపీ అనేది నేను ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. ముందుగా పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో సరిపడిన వాటర్ పోసుకోండి. ఇక్కడ కొలతగా ఏం చూపించటం లేదు ఫ్రెండ్స్, మామూలుగా మన చపాతీ ముద్ద కలిపే అంత వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో నీళ్లు పోసుకున్న తర్వాత ఒక స్పూన్ అనేది సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఈ చెక్కల్లో అనేది మనకి సాల్ట్ అయితే ఎక్కువగా పట్టదు కాబట్టి చక్కగా చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను మిక్సీలో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు వీటన్నిటిని కూడా చక్కగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని కూడా ఈ వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేయండి. చెక్కలు అనేది మంచి కలర్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చక్కగా మనం పోసుకునే నీళ్ళన్నీ చక్కగా మరగాలి. ఈ విధంగా మరిగిన తర్వాత నేనైతే ఒక కప్ అనేది బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండి అనేది ముందుగానే బియ్యాన్ని నీట్గా కడిగేసుకొని ఆరబెట్టి ఇది మేము మర దగ్గరికి పంపించాము. ఇంట్లో చేసుకున్న బియ్యం పిండి, బయట పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంట్లోనే పట్టించేసేసారు. చూడండి, ఈ విధంగా చక్కగా ఈ వేడి నీళ్ళల్లో ఈ పిండి కూడా మొత్తంగా ఇలా వేసుకొని ఇలా చక్కగా కలిపేసుకోవాలి ఫ్రెండ్. చూడండి ఎంత బాగుంటుందో. ఇలానే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ చెక్కలు అనేవి చాలా బాగుంటాయి. చూడండి, చక్కగా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొనివ్వాలి. వీటిని కొంచెం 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 చేతులకి తడి చేసుకుంటూ, లేకపోతే కొంచెం పొడి పిండి అయినా వేసుకోండి. కొంచెం పొడి పిండి వేసుకొని ఆయిల్ వేసుకోండి. చక్కగా చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చూసారా, ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం బియ్యం పిండి అనేది వేసుకుంటున్నాను, అంటే మనకి చేతికి అంటకుండా.
చూడండి, ఇలా జస్ట్ కొంచెమైతే సరిపోతుంది. ఇలా పై పైన ఈ విధంగా చల్లుకొని మనకి చేతికి అంటకుండా చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అట్లా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా అంటే వేడిగా ఉంటుంది, కాస్త చూసుకొని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా ఒక బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉండలాగా చక్కగా ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పైన మనకి ఎండిపోకుండా, అంటే పిండి అనేది ఎక్కువ శాతం ఆరితే గట్టిగా అయిపోతుంది కదా, పైన ఎండిపోతుంది. అలా ఎండకుండా పైన అనేది ఆయిల్ అయితే పోసుకోండి. కొంచెం ఆయిల్ అనేది పోసుకొని పిండి అనేది ఇంకొంచెం నాననివ్వండి. ఇప్పుడు ఈ చపాతీలాగా ఒక చిన్న ముద్ద తీసుకొని చపాతీలాగా చక్కగా ఇలా ఒత్తుకోవాలి. చూడండి, ఒక చిన్న సైజు బాల్ అంత తీసుకొని చక్కగా ఈ విధంగా మనకి చపాతీలు రోల్ చేస్తాం కదా, అలా చపాతీలాగా కొంచెం పిండి వేసుకుంటూ, పొడి పిండి వేసుకుంటూ, అంటే ఇది మనము ఉడికించాం కాబట్టి కాస్త అట్లా విడి విరిగిపోతూ ఉంటుంది లైట్గా. పిండి అనేది ఎక్కువగా కుక్ అయింది కాబట్టి పిండి కదా, రవ్వ అయితే మనకు అలా ఎక్కువ అవ్వదు. ఇలా చక్కగా పొడి పిండి వేసుకుంటూ ఇలా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఒత్తేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న బాక్సు, అంటే మనకి నచ్చిన సైజు అంత బాక్స్ అనేది తీసుకోండి. ఇదిగోండి, నేనైతే ఇంత ఇంత సైజు బాక్స్ తీసుకొని ఇలా చక్కగా ఇలా కట్ చేసుకుంటున్నాను. అంటే మీకు నచ్చిన షేపులో అనేది మీరు కట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ బాక్స్తో అనేది కట్ చేసుకుంటున్నాను. అంటే చిట్టి చెక్కలు అన్నాను కదా, ఇలా కొంచెం చిన్న చిన్నవిగానే చేసుకుంటాము. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, కరకరలాడుతూ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ, ఇంకా పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లో వేయటానికి కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. ఇదిగోండి, కొన్ని అయితే ఈ విధంగా ట్రై చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, చాలా బాగున్నాయి కదా, క్యూట్గా చిన్న చిన్నగా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. కొన్ని అయితే చేసుకున్నాను, ఇంకా మిగిలిన పిండి కూడా ఉంది, దాన్ని కూడా అలానే ఒత్తుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత చూడండి, సిమ్లో పెట్టుకొని, మరీ సిమ్లో పెట్టొద్దు, మరీ హైలో పెట్టొద్దు, మీడియం లాగా పెట్టేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇవి ఒకటిదాని తర్వాత ఒకటి వేయండి. చూడండి, ఇవి ఎక్కువగా మనం మంట అనేది ఎక్కువగా పెడితే మాడిపోతాయి ఫ్రెండ్స్. లోపల వచ్చేసి పచ్చి పచ్చిగా ఉంటాయి, పైన కలర్ వచ్చేస్తుంది. చక్కగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుంటాయి అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు కూడా చక్కగా ఇదే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచిగా వేగిపోయాయి కదా. ఆయిల్ మొత్తము పోయేంత వరకు ఇలా చక్కగా ఒక సైడ్కి వంచేసుకొని నిదానంగా తీసేసుకోవాలి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో కదా. ఇలా చక్కగా తీసేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చక్కగా చపాతీలాగా చేసేసుకొని మనకి నచ్చిన సైజులో అనేది ఈ రెసిపీని మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టాను కాబట్టి ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా చెక్కలన్నీ ఇలానే ఒత్తేసుకోవాలి. ఎంత కరకరలాడుతూ వచ్చాయి ఫ్రెండ్స్. నిజంగా మనకి టైం కూడా ఎక్కువగా పట్టదు. జస్ట్ మనకి వేడి నీళ్ళల్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, నేను చేతులతోనే ఇలా విరిచాను. ఎంత క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చాలా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. Bye.